నమస్తే, welcome to our channel. Borugadda Anil Kumar ఈయన హైకోర్టులో తప్పుడు సర్టిఫికేట్స్ ఇచ్చి బెయిల్ పొందారని చెప్పి పలు వార్తలు వస్తున్నాయి. ఈ నేపథ్యంలోనే ఓ వీడియో సందేశాన్ని అయితే ఆయన రిలీజ్ చేయడం జరిగింది. మరి నేను కోర్టు ఆదేశాలను ధిక్కరించలేదని చెప్పి ఆయన చెప్పారు. అదేవిధంగా 4 నెలలుగా కూటమి ప్రభుత్వం నాపైన కక్షపూరితంగా వ్యవహరిస్తుందని కూడా ఆయన అంటున్నారు. ఆయనకి ఏం జరిగినా కూటమి ప్రభుత్వందే బాధ్యత అని కూడా ఆయన అంటున్నారు. నిజంగా వాస్తవాలు ఉన్నాయా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దీన్ని పూర్తిగా విశ్లేషించడానికి మనతో పాటుగా ఉన్నారు టీడీపీ అధికార ప్రతినిధి Surya Devara Latha మేడం. మేడం నమస్తే. మేడం మేడం, ఎట్టకేలకు ఎక్కడ ఎక్కడ borugadda anil kumar అనుకున్న నేపథ్యంలో వీడియో సందేశాన్ని అయితే రిలీజ్ చేయడం జరిగింది.
నమస్తే.
మరి ఆయన అందులో 4 నెలలుగా కూడా కూటమి ప్రభుత్వం నన్ను శత విధాలుగా కూడా కక్షపూరితంగా వ్యవహరిస్తుంది, అదేవిధంగా బెయిల్ రావడానికి కూడా వీళ్ళు అడ్డంకులు సృష్టించారని కూడా అంటున్నారు. మరి అదే విధంగా నా కుటుంబ సభ్యులకి ఏం జరిగినా Pawan Kalyan, లోకేష్, చంద్రబాబు నాయుడు గారిదే బాధ్యత అంటూ ఆయన మాట్లాడుతున్నారు. నిజంగా ఇందులో వాస్తవాలు ఉన్నాయా ఏంటి మేడం? ఏదైనా రాజకీయ కుట్ర జరుగుతుందా?
ఇప్పుడు బోరుగడ్డ అనిలు నేను ఎక్కడికి పారిపోలేదు అని ఇప్పుడు నీతి మాటలు చెప్తున్నాడు. సో ఎందుకు పోలీసులు ఫోన్ చేసినప్పుడు ఎందుకు లిఫ్ట్ చేయలేదు? ఒక రౌడీ షీటర్ ఉన్న వ్యక్తి ఎవ్రీ వీక్ అయితే పోలీస్ స్టేషన్కి రావాలి, సంతకం పెట్టాల్సిన అవసరం అయితే ఉంటుంది. కానీ ఇక్కడ ఎందుకు బోరుగడ్డ అనిలు ఎప్పుడైతే రిలీజ్ అయిన దగ్గర నుంచి ఆయన ఎందుకు స్పందించలేదు? సో పోలీసులకు ఆయన ఎక్కడ వెళ్తున్నాడు, ఏం అంటే పక్క రాష్ట్రానికి వెళ్ళినప్పుడు తెలియపరచాల్సిన బాధ్యత అయితే ఉంటుంది. అది ఎందుకు తెలియపరచలా? ఈ రోజున వాళ్ళ మదర్ని చూసుకోవాల్సిన బాధ్యత ఆయనకు ఉందని అంటున్నాడు. ఈ రకరకాల అంటే ఇది బోరుగడ్డ అనిలేనా ఎంత సాత్వికంగా మాట్లాడుతున్నాడా, ఆయనకే ఇంత మహిళల మీద ఇంత గౌరవం ఇచ్చి మాట్లాడుతున్నాడా అనేటట్టు ప్రజలకు ఒక ఆశ్చర్యకరమైన వ్యక్తిని చూసినట్టే కనపడుతుంది ఇక్కడ. అంటే ఆ మహిళలకు విలువ లేకుండా ఏ రకంగా మాట్లాడాడు? వేరే వాళ్ళ బెడ్రూమ్లోకి వెళ్తానని మాట్లాడాడు, అక్కడ వచ్చి కొడతామని చెప్పాడు, అదన్నాడు ఇదన్నాడు, ఎన్ని రకాల బూతులు మాట్లాడిన వ్యక్తి ఇంకొక మహిళలకి ఎందుకు అలాంటి విలువ ఇవ్వకుండా మాట్లాడావు? వాళ్ళంతా మహిళలు కాదా? వాళ్ళంతా తల్లిలు కాదా? అంటే నీ తల్లే తల్లా, ఇంకెవరికి తల్లులు లేరా? ఇంకొక తల్లిని బాధ పెట్టే మాటలు మాట్లాడినప్పుడు ఎలా సహిస్తారు? ఆయనకు ఒక్కటే తల్లి ఉన్నట్టు ఇంకెవరికి తల్లి లేదన్నట్టు, నీకు తల్లి ఉంది కరెక్టు, ఆవిడని కూడా బాధ పెట్టకూడదు, ఆవిడకి కూడా నువ్వు చేయాల్సింది చెయ్యి, కానీ అందరు మహిళల్ని కూడా అలా చూడాల్సిన విషయం కదా. ఈరోజు ఉమెన్స్ డే, ఇలాంటి రోజు ఇలాంటి వ్యక్తి మాట్లాడిన మాటలు గుర్తు చేసుకుంటే చాలా కంపరం వస్తుంది. ఏంటంటే ఏ మహిళని కూడా అంటే కుటుంబంలో బెడ్రూమ్ల వరకు మాట్లాడిన వ్యక్తి ఇతను. అట్లాంటి మాటలన్నీ మాట్లాడినప్పుడు ఈ రోజున నా తల్లిని నేను చూసుకోవాల్సిన బాధ్యత ఉందంటే, నువ్వు జైలుకి వెళ్తే తల్లి మీద ప్రేమ వచ్చింది, జైలుకి వెళ్ళకపోతే అసలు తల్లి అనే ఆవిడ ఎవరో ఎక్కడుందో ఆవిడ టాపిక్ కూడా వచ్చేది కాదు.
కదా. అంటే ఆవిడ మీద, ఒక తల్లి మీద, ఒక మహిళ మీద అడ్డం పెట్టుకొని నువ్వు జైల్లో నుంచి బయట రావటానికి ఉపయోగపడ్డది మీ తల్లి ఈ రోజున. ఇంకొకటి చెప్తున్నాడు, విచిత్రంగా ఉంది. నారా చంద్రబాబు నాయుడు గారు అంటే ఈయనకి ఏమైనా జరిగితే కారణం ఆయన కుటుంబానికి, ఆయనకి ఏమైనా జరిగితే అంటే కారణం నారా చంద్రబాబు నాయుడు గారు, Pawan Kalyan గారు, లోకేష్ గారు అని చెప్పి చెప్తున్నారు.
అవును మేడం. ఈ వ్యాఖ్యల్ని ఏ విధంగా చూడాలంటారు మేడం? ఏదన్నా ఇప్పుడే మనం చూస్తున్నాం, వివేక హత్య కేసులో కూడా సాక్షులందరూ కూడా మరణిస్తున్నారు. ఇది ఇలా ఉంటే ఇప్పుడు ఇటువంటి వ్యాఖ్యలు చేయడం అంటే ఏదైనా రాజకీయ కుట్ర కోణం ఉందా? ఏమంటారు, మీరేమంటారు?
ఇక్కడ రాజకీయ కుట్ర కోణం అనేది కనపడుతుంది, కానీ దానికన్నా కూడా ఎక్కువ ఏంటంటే బ్లేమ్ చేయటం, కూటమి ప్రభుత్వాన్ని బ్లేమ్ చేయాలి. ఈయనని ఒకవేళ కూటమి ప్రభుత్వం చేయాలనుకునేటట్టుంటే జైల్లో నుంచే బయట రాడుగా. ఇంకో 4 కేసులు ఉండేటివి ఉన్నాయిగా, అవన్నీ పెడతారుగా. నువ్వు పర్సనల్గా మాట్లాడావు, ఆ పర్సనల్గా వాళ్ళు ఎవ్వరూ కూడా దానిలో గురించి ఆడ మాట్లాడడం లేదు. వాళ్ళే నీ మీద కేసు పెట్టేవాళ్ళు కదా. అక్కడ కూటమి ప్రభుత్వం ఈయన ఏంటండి నథింగ్, ఈయన గురించి ఆలోచించి ఇతన్ని గురించి కేసు పెట్టి ఇతని మీదే రోజు ఆలోచించ టైం పెట్టాల్సిన అవసరం నారా చంద్రబాబు నాయుడు గారికి లేదు, లోకేష్ గారికి లేదు, Pawan Kalyan గారికి లేదు. సో ఇప్పుడు ఈయన చేసినవి ఏమైనా ఉంటే కేసులు అదంతటా అది నడుస్తాయి, అది డిపార్ట్మెంట్ చూసుకుంటుంది. అంతేగాని దానికి చంద్రబాబు నాయుడు గారు ఇది అని అంటే నువ్వేమైనా అంత దేశోద్ధారకుడు అయినా ఇదేమీ చేయలేదు, అది ఏది ఉంటే అది డిపార్ట్మెంట్ చూసుకుంటుంది, అది జరుగుతుంది. కానీ ఇంకొక విషయం ఇక్కడ మనం అందరం ఆలోచించాల్సింది, ఇప్పుడు మనం ఎగ్జాంపుల్ తీసుకుంటే వివేకానంద రెడ్డి గారి హత్య, ఆ జరిగిన వాళ్ళందరూ అంటే దానికి దగ్గరగా ఉన్న వాళ్ళందరూ ఏ రకంగా చనిపోతున్నారు, వీళ్ళందరినీ కూడా ఎవరు వాడుకున్నారు? ఇప్పుడు బోరుగడ్డ అనిల్ లాంటి వాళ్ళే కావచ్చు, రేపు పోసాని కావచ్చు, వంశీ కావచ్చు, రేపు పొద్దున కొడాలి నాని కావచ్చు, ఇంక ఇట్లాంటి వాళ్ళందరినీ కూడా వాడుకున్న వ్యక్తి ఎవరు? జగన్మోహన్ రెడ్డి గారు. సో వాళ్ళకి వెన్నతో పెట్టిన విద్య లాంటిదే. అంటే అవతల వ్యక్తిని ఏమైనా జరగచ్చు, ఎప్పుడైనా ఏదైనా జరగచ్చు, అలా చేసే వాళ్ళు ఎవరనేది కూడా వాళ్ళకి తెలుసుగా. ఈ రోజున ఇట్లాంటి ప్రెస్ మీట్ పెట్టించింది జగన్మోహన్ రెడ్డి గారే అనిపిస్తుంది. అది ఆ బ్లేమ్ అంతా కూటమి ప్రభుత్వం మీద నెట్టాలని.
అంటే ఎగ్జాక్ట్గా మేడం మీరు చెప్పినట్టుగా ఇప్పుడు ప్రస్తుతానికి నారా చంద్రబాబు నాయుడు గారు కానివ్వండి, Pawan Kalyan గారు కానివ్వండి, లోకేష్ గారు కానివ్వండి, వారి శాఖల్లో వారి బాధ్యతలు వారు నిర్వర్తిస్తున్నారు. ఇప్పుడు సడన్ గా ఈయన ఇటువంటి వ్యాఖ్యలు చేయడం వెనకాల అంటే ఇదేమైనా స్క్రిప్ట్ అంటారా, ఎవరైనా చెప్పిందంటారా, ఏంటి అసలు?
ఇది స్క్రిప్ట్ ప్రకారమే ఆయన ఫాలో అవుతున్నాడు. సో ఆయన యాక్చువల్లీ నేను అనుకుంటా ఏదో తప్పించుకోవటానికే ప్లాన్ చేసి ఉంటాడు, అది తప్పుకోవటానికి వీలు లేకుండా ఉండుండొచ్చు. ఎందుకంటే ఎక్కడికి వెళ్ళాలన్నా ఏదైనా ఐడెంటిఫై అనేది ఒకటి అయిపోతుంది. ఎక్కడికి వెళ్ళినా తెలుగు వాళ్ళు ఎక్కడో ఒక చోట ఉంటూనే ఉంటారు. సోషల్ మీడియా విపరీతంగా ఉంది, ఎక్కడికి వెళ్ళినా పట్టుకోగలుగుతారు, ఇదివరకు రోజుల్లాగా కాదు. సో ఎక్కడున్నా పట్టుకోగలుగుతారు. ఇవన్నీ చూసినప్పుడు తప్పించుకోవటానికి ప్లాన్ చేసి ఏమైనా ఫెయిల్ అయ్యిందో ఏమో. సరే, ఇప్పుడు ఫేక్ సర్టిఫికేట్లని ఎవరు చెప్పారు? అది పోలీస్ డిపార్ట్మెంట్ చెప్పింది, కోర్టులు చెప్పాయి. అంతేకాని ఆ కూటమి ప్రభుత్వం చెప్పింది కాదు కదా. ప్రతిదీ నింద కూటమి ప్రభుత్వం అంటే వీళ్ళేదో పెద్ద అంటే రాష్ట్రాని కోసము దేశం కోసము ఏదో పాటుపడిన వాళ్ళు వీళ్ళ మీద కావాలనే ప్రభుత్వాలు కుట్ర పన్నుతున్నాయనే రకంగా తీసుకురావటానికి చూస్తున్నాడు, ప్రజలకు ఆ దృష్టిని తీసుకొస్తున్నాడు. కానీ ఏం జరిగిందనేది ప్రజలకు అందరికీ తెలిసిన విషయమే. సో ఇలాంటి వ్యక్తి ఈ రోజున ఆయనకి ఏదైనా జరిగితే కూటమి ప్రభుత్వం అని చెప్పటం అనేది ఎవరు నమ్మే పరిస్థితి లేదు. ఇలాంటి డ్రామాలు ఇంకా చేయటానికి అది కూడా దెయ్యాలు వేదాల వల్ల ఇస్తాయి అంటున్నట్టుంది ఈ రోజు ఆయన పెట్టిన అంటే ఒక వీడియో క్లిప్పింగ్ పంపించిన విధానం చూస్తే. వాళ్ళ పార్టీ వాళ్ళే వాళ్ళ వాళ్ళే చంపుకుంటున్నారు, వాళ్ళ కుటుంబ సభ్యులే అనుమానాస్పదంగా చచ్చిపోతున్నారు. అలాంటప్పుడు నీకేమైనా జరిగితే మీ వాళ్ళే చేస్తారు, అది అందరికీ తెలిసిందే. అతనికి ఏమైనా జరిగినా అతని కుటుంబానికి ఏమైనా జరిగినా బయట సింపతి పరంగా బయట చెప్పుకోవటానికి ఏం చేస్తారనేది ఆ పార్టీ వాళ్ళకి అది వెన్నతో పెట్టిన విద్య. అదే జగన్మోహన్ రెడ్డి గారి మీదే కూడా ఇది జరిగింది కదా, కోడి కత్తే కానివ్వండి, గులకరాయి కానివ్వండి, ఇష్యూ ఎంత ఎవరు చేయించారు? వాళ్ళు వాళ్ళే చేసుకున్నట్టువే కదా. రేపు పొద్దున ఈయన విషయమైనా అంతే, వాళ్ళే చేసుకుంటారు, దాన్ని మళ్ళా కూటమి మీద రుద్దాలని చూస్తారు. సో అది ఎవ్వరూ కూడా నమ్మరండి. రేపు పొద్దున అట్లాంటివి చేయాల్సిన అవసరం కూటమి ప్రభుత్వానికి లేదు. సో వాళ్ళకి లేకుండా చేయటం, వాళ్ళని అట్లాంటి పనులు చేయటం మూలన కూటమి ప్రభుత్వానికి ఏమొస్తుందో ఒకసారి చెప్పండి. ఆయన లేకుండా పోతే కూటమి ప్రభుత్వానికి ఏమైనా లాభం ఉంటుందా? లేదు కదా. నువ్వు చేసిన దానికి పనిష్మెంట్ దొరికితే హ్యాపీ ఫీల్ అవుతారు. అంటే ఏంటి, నువ్వు జైల్లో ఉన్నావు అనుకో, దానికి హ్యాపీ ఉంటుంది. నువ్వు కేసులు ఎదుర్కొంటా ఉంటే దానికి హ్యాపీ ఫీల్ అవ్వచ్చు నువ్వు మాట్లాడిన దానికి. అంటే బాబు గారు లాంటి వాళ్ళు కక్షపూరిత రాజకీయాలు ఎప్పుడూ ఒప్పుకోరు. కాకపోతే ఉంటే గింటే క్యాడర్ కూడా ఉండొచ్చు. అంటే ఇతను మాట్లాడింది, ఇతను ఇబ్బంది పెట్టింది, ఇవన్నీ శిక్ష పడాలి ఇలా చేసే వాళ్ళకనేది కామన్గా ప్రజలందరిలో ఉంది. ఒక క్యాడరే కాదు, ఒక కూటమి ప్రభుత్వంలో ఉన్న క్యాడర్కే కాదు, ఇట్లా ఎవరికే కాదు, ప్రజలకు కూడా ఉంది. అది కామన్ ప్రజలకు కూడా ఉంది. ఇలా గతంలో మాట్లాడిన వాళ్ళకందరికీ కూడా శిక్షలు పడాలి అనేది ఉంది. అంతేగాని చచ్చిపోవాలి, వీళ్ళ కుటుంబాన్ని తీసుకెళ్ళి కుటుంబాన్ని ఏదో చేసేయాలి అని అయితే వాళ్ళ పిల్లలకి ఏదో చేసేయాలి అనేది ఎవరు కూడా అట్లాంటి పనులు చేయరు. అలా చేసేది ఏమైనా చేస్తే వాళ్ళ పార్టీ వాళ్ళే చేస్తారు.
మరి ఇటువంటి వీడియో క్లిప్పింగ్స్ రిలీజ్ చేయడం అనేది కూటమి ప్రభుత్వం పైన బురద జల్లడానికి మాత్రమే అని, ఇలాంటివి సందేశాలు పంపించినా నమ్మే పరిస్థితిలో రాష్ట్ర ప్రజలు లేరని చెప్పి మేడం చెప్తున్నారు. Thank you madam.
నమస్తే.